ఏమిటి ఆలస్యం నేనకి ఇంకా రాలేదు ఎందుకు రాలేదు వాళ్ళ ఇంటికి ఎవరో చుట్టాలు వచ్చారట ఏమిటి అలక్ష్యం మాకంటే చుట్టాలు ఎక్కువ సేవక వెంటనే వెళ్ళి తీసుకునిరా చెప్తాం లోకల్లో టూరిస్ట్ ట్రాఫిక్ ఎలా ఉంది ఈ మధ్య తగ్గింది బాబు నరకంలో చాలా బాగుందట అవునవు ఈ మధ్య మా లోకల్లో పాపుల సంఖ్య పెరిగిపోయింది వాళ్ళందరూ నరకలో కానీ టూరిస్టులుగా వచ్చుంటారు సరేగానవ్వా మీరు అమృతం తాగురు కదా మీకు చావు లేదు ఆకలి తప్పు లేవు ఎదుగు బొదుగు లేదు మరి లైఫ్ బోర్ కొట్టయింది మా పోలవాటు కాస్త చేంజ్కి మా లోకానికి వస్తుపోతూ ఉండు ఏమో మేనకమ్మ గారు దేవేంద్రుల వారు వెంటనే రమ్మన్నారు అయ్యో మాటల్లో పడి మర్చిపోయా ఆలస్యమైనందుకు మండి పడుతున్నారు మండి పడితే నీళ్ళు ఆగ్వా చుట్టం వచ్చాను ఒప్పోటి సెలవు పెట్టు అలా వీల్లేదు నాయనా ఏమిటి చుట్టం వస్తే ఒప్పుడు వెట్టి చాకిరి దీన్ని మా లోకంలో ఎప్పుడో రద్దు చేశాం ఇదే స్వర్గం బ్రతుకులు ఇలాంటి బ్రతుకులు బ్రతికే కంటే చావడం మాకంత అదృష్టమా అవును మీరు చావడానికి కూడా గతి లేదుగా సరే పద ఆ ఇందులో సంగీతం నేను తెలుస్తాను జాగ్రత్త ఏం నేనేమైనా నౌకర్నా ఇవాళ ఉండే బోయ్ టూరిస్ట్ ని అయినా చచ్చిపోయాను నన్నేం చేస్తాడేవా కమాన్ ఏ మేనక ఎవడి చుట్టం ఎవడా గివ్ అండ్ టేక్ రెస్పెక్ట్ మర్యాద ఇచ్చి మర్యాద పుచ్చుకో అరే అన్నా అంటే ఒరే అనాల్సి ఉంటుంది జాగ్రత్త ఎంత పొగరు ఎవడు వీడు లోపలికి ఎలా వచ్చాడు రైట్ ట్రయల్ గా మెయిన్ గేట్ లో నుంచే వచ్చాను నా వీసాలు పాస్పోర్ట్లు అన్ని చెక్ చేసే మీ భటులను లోపలికి పంపించారు నీలాగా దొంగచాటుగా కొంపల్లో దొరటం గోడలు దాటం నాకు అలవాట్లేదు ఏమన్నా నేను గోడలు దూకాబద్ధవా అలా నాడు గౌతముని భార్య అహల్య ఏం చేశాం గోడి రూపంలో కూసి భర్త బయటికి వెళ్ళిన తర్వాత ఆమె భర్త రూపంలో ఆశ్రమంలో ప్రవేశించి ఆమె మనభంగం చేయలే నువ్వు చేసిన పాపానికి ఆ మహాసాధ్వి శాపగ్రస్తురాలై రాయైపోయింది నీలాంటి స్త్రీలోనికి కామాంధునికి ఈ స్వర్గాతపచ్చమా సిగ్గుచేటు తగ్గవయ్యా తగ్గు నన్ను శిక్షించే డ్యూరిస్ట్రక్షన్ నీకు లేదు నేనేం నీ స్వర్గలోకవాసిని కాదు నేను స్వతంత్ర భారత పౌరుణ్ణి భూలోకవాసిని నేను నీ అతిథిని గౌరవించటం నీ ధర్మం నీకు గౌరవమా ఏ నీకంటే సన్నాసనా నేను నీ చరిత్ర ఎవరికి తెలియదు అనుకున్నావు నీకు అసలు వైవర్సులు ఉన్నాయా చూడు అవుతారు నీకేమవుతారు సాక్షాత్తు తమ్ముడు కదా తల్లులు వేరైనా ఒక తండ్రికే మీరు ఇద్దరు పుట్టారు కదా అటువంటి తమ్ముడు భార్య మరదలు నీకు బిడ్డలాంటిది కదా అటువంటి మరదల్ని లీలావతిని భర్త ఇంట్లో లేనప్పుడు గర్భవతిగా ఉన్నప్పుడు హే చెరబట్టడానికి ప్రయత్నించలా ఈ వార్త తెలిసి నీ తమ్ముడు స్వర్గం మీదకి దండెత్తి వచ్చి మాట ధర కొడితే నువ్వు ఏడుస్తూ పోయి ఆ స్త్రీనికి మొరబెట్టుకుని ఆయన గారి చేతని తమ్ముని చంపిస్తావా ఆ బ్రహ్మదేవుడి కాబట్టి నామినేట్ చేయించుకుని పర్మనెంట్ గా ఈ స్వర్గానికి కింగు అయ్యావు నీ వైభవానికి తోడు ఆ తుప్పట్టిపోయిన వజ్రాయుధం సున్నం కొట్టిన తెల్ల ఏనుగు కా మధ్యేనుగు కల్ప వృక్షం ఈ గానా భజానాలు మేధువాణీలు ఆ కుర్చీ ఎవరు ఆక్రమిస్తాడోనని నీకు భయం అధికార వ్యామోహం అందుకే భూలోకంలో ఎవరైనా తపస్సు చేస్తూ ఉంటే బ్రహ్మదేవుడు ఎప్పుడు ప్రత్యక్షమై వరాలిస్తారో ఎప్పుడు నీ పదవి ఊరుతుందోనని భయపడి మంచి మంచి ఆడపిల్లల్ని వయసులో ఉన్న వాళ్ళని ఏరి కోరి వాళ్ళ తపో భంగం చేయటానికి భూలోకానికి పంపిస్తావా ఏ మరి విశ్వామిత్రుడి దగ్గరికి మేనకలు ఎందుకు పంపించావు అలాంటి వాళ్ళను మా భూలోకంలో ఏమంటారో తెలుసా చెప్పనా ఎందుకులే ఎంత చెడ్డ మహేంద్రుడివి ఏమిటి ప్రభు వాడలా వాగుతుంటే చూస్తూ ఊరుకుంటారు ఏం చెయ్య వాడు మన పౌరుడు కాదు వాడిని శిక్షించే అధికారం నాకు లేదు ఏమ్మా కోపం వచ్చిందా చెప్పు తల్లి నేను చెప్పిన దాంట్లో ఏమైనా అబద్ధం ఉందా ఈ సహస్రాచుడితో ఈ తిరుగుబోతుతో అసలు నువ్వు ఎలా కాపురం చేస్తున్నావమ్మా నీకు పౌషం లేదు నువ్వు ఆరుపటకి పుట్టలా ఇదే మా భూలోకం అయితే ఇలాంటి వ్యభిచారే భర్త అయితే వెంటనే డైవర్స్ ఇచ్చేస్తారు అంటే ఏమిటో తెలుసా విడాకులు విడాకులు మిస్టర్ మహేందర్ నీకేం భయం అక్కర్లేదు నీ భార్య మహాపతివ్రత శిరోమణి నీకేం విడాకులు ఇవ్వదు ఎవరు వీడు నా స్వర్గంలో ప్రవేశించి నాకే చిచ్చు పెడుతున్నాడు వీరికి ఇక్కడ ఇంకెంతకాలం గడువు గడువు అయిపోయింది ప్రభు వీని వెంటనే నరకానికి తీసుకోవాలి అయితే వెంటనే తీసుకెళ్ళలేదు తీసుకెళ్తారులేమా నీ పౌర స్వర్గంలో నేను ఉండమన్నా ఉండను దీనికంటే ఆ నరకమే నయం ఫ్రెండ్స్ మీరు నన్నేం పట్టుకోక్కర్లేదు మీరు ముందు నడవండి నేను వస్తాను కమాన్ పద యమలోక సార్ యముండా ఇతడు శస్త్రవైద్యుడు ఫ్యామిలీ ప్లానింగ్ డాక్టర్ ఏమి చేసిన పాపము కళకాని యువతి యువకులను బలవంతంగా తీసుకొచ్చి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్లు చేశాడు వేయించి ప్రభు డాల్డా ఆముదములో వేయించి కత్తికి ఒక కండగా కోయించి ఉప్పు కారము పట్టించి కాకులకు గద్దలకు వేయించుము సార్ కొంచెం కొంచెం ఆపండి సార్ ఎవరేస్తాడు నేను బాతకుండా కాబట్టి ఇక్కడికి వచ్చాను ఉత్తముండనే అయితే భూలోకంలోనే ఉండేవాడిని సార్ ఆయన తరఫున నేను వాదిస్తాను నోరు ముయి గీరు ముయి అన్నామంటే టోపీ లేచిపోద్ది జాగ్రత్త ఇక్కడ వాదోపవాదం లేదు అజీజు ఏమిటి అన్యాయం వాదనలు విచారణలు లేకుండా శిక్షలు వేస్తారా గుప్తా నాకు తెలియక అడుగుతాను ఇక్కడ కూడా ఏమైనా ఎమర్జెన్సీ ఉందాము ఎందుకని ఆయన అది గట్టిగా అరుస్తాడు ఆయనకి ఏమైనా బ్లడ్ ప్రెషర్ కానీ పైల్స్ కంప్లీట్ గాని ఉందాము ఆ సున్నా తీసేయండి సార్ పోనీ ఉంచుకోండి సార్ నా మాట కొంచెం శాంతంగా వినండి అతడు చేసింది పాపమే కానీ ఆ పాపాన్ని అతడు ఏ పరిస్థితిలో చేశాడు ఎందుకు చేశాడు అని మనం ఆలోచించాలి ఎవయ అసలు ఆ బర్త్ కంట్రోల్ ఆపరేషన్లు బలవంతంగా వెందుకు ఎందుకు చేశావు ఏం చేయమంటారు ప్రభుత్వ ఉద్యోగిని పిల్లల కలవాడిని నెల ఆపరేషన్లు చేయాలని కోటా వేశారు ఆ కోటా పూర్తి చేస్తే గాని జీతం ఏమన్నారు చేశాను అంతే సార్ ఈ పాయింట్ నోట్ చేసుకోండి ఎవర ప్రభుత్వం ప్రభుత్వం కాదు సార్ అధికార హోదా ఏమీ లేకుండానే ప్రభుత్వాన్ని నడిపించిన ఒక యువజన నాయకుడు ఉన్నాడు ఎవడవాడు వాడు ఇంకా రాలేదు ప్రభు అయితే వాడు వచ్చే వరకు ఈ కేసు వాయిదా హోటల్లో బస చేసిన వారి విలాసార్థము వయసులో ఉన్న ఆడపిల్లలను చేసినాడు కొలత వేయించి ముక్కులం బొమ్ములతో పరపురాయించు సార్గండి సార్ నాకు చిన్న సందేహం ఏమది ఇక్కడ ఈక్వాలిటీ బిఫోర్ లా ఉన్నదా అంటే అంటే ఇక్కడ మీ న్యాయశాస్త్ర దృష్టిలో అందరూ సమానమేనా లేక మాకో న్యాయం మీ బంధువులకు స్నేహితులకు మరొక న్యాయమా ధర్మ నేరస్తులందరికీ ఒకే శిక్ష అయితే మీ దేవేంద్రులకి ఏమి శిక్ష విధించారు సార్ దేవేంద్రుడా అతడేమి చేసినాడు మీకు తెలీదా సార్ విశ్వామిత్రుడి దగ్గరికి మేనకను పంపించింది అతడేగా ఇతడు చేసిన దానికి ఆయన చేసిన దానికి ఏమిటి సార్ తేడా ఇతడు చెప్పినది కూడా సమంజసంగా ఈ కేసును కూడా పెండింగ్లో పెట్టము పెట్టు ఇతడు చేసిన పాపమేమి ఇతడు ఒక మళ్ళీ పెళ్లి చేసి నా పేరు సార్ చూడండి ఐదేళ్ల పిల్లకి పెళ్లి చేస్తే మూడు నెలలు తిరగకుండానే మొగులు టాని చచ్చిరుకున్నాడు ఆ పిల్ల పెరిగి పెద్దదైన తర్వాత నేనే వేరే సంబంధం చూసి మళ్ళీ పెళ్లి చేశాను తప్పటరా తప్ప తప్పువాహముస్త్రద్ధము ఇదెక్కడో ధర్మశాస్త్రం అయ్యా బాబు పెళ్లి కాకుండానే బిడ్డను కన్నా ఒక తల్లికి పెళ్లి చేసి మహాపతి వరతను తను సర్టిఫికేట్ ఇచ్చారే మొగుడు ముఖమైనా బాల వితంతువుకు మళ్ళీ పెళ్లి చేస్తే తప్ప ఏమిటి బిడ్డను కన్నా తల్లికి పెళ్లి చేసింది ఎవరామే కుంతీదేవి సార్ కర్ణుని గని పారేసిన తర్వాత గుట్టు చప్పుడు కాకుండానే పాడురాజుకి ఏమి చెప్పకుండానే మళ్ళీ కట్టబెట్టారు కదా సార్ ఆ తర్వాత పాండవులు ఆమెలా కన్నది అందరికీ తెలుసు అందులో మీ హ్యాండ్ కూడా ఉంది కదా సార్ ధర్మరాజు తమ ప్రసాదమే కాదు సార్ ఓ నరుడా మమ్ము ధర్మ సంకటంలో లోపడ నువ్వెక్కడ దాపరించావరా మగడా ఇలా రోజుకొక కేసు కూడా డిస్పోజల్ కాకపోతే లక్షలాది కేసులు ఎప్పుడు ప్రావు కేసుల సంఖ్య కాదు ముఖ్యం ధర్మము ముఖ్యం ధర్మమున కథ అలా గడ్డి పెట్టండి సార్ ఆ పక్క నుండే వాళ్ళే మీకు తప్పుడు సలహాలు ఇచ్చి మిమ్మల్ని అల్పాపులర్ చేస్తున్నారు సార్ అసలు ముసలాన్ని ఇంకా ఎందుకు సర్వీసులో ఉంచారు సార్ వాడికి కంపల్సరీ రిటైర్మెంట్ చిట్టికి పంపించక ప్రభు ఈ సంకట స్థితిలో ధర్మ నిర్ణయం కష్టతరం కనుక సభ నేటికి ఇంతటితో సమాప్తం చెత్తం సభ నేటికి